They'll be looking for a spot close to one seventy
బాగుంది మమ్మీ.
But that will need some good strikes.
super. బాగుంది మమ్మీ.
హలో అండి, పూరీలోకి మంచి కర్రీ రెడీ చేసుకొని తినాలని అందరికీ ఆశగా ఉంటుంది కదా. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ పూరీలోకి ఏం కర్రీ రెడీ చేశానో మీరే చూడండి. ఈ Poori curry చేసుకోవడానికి కూడా ఐటమ్స్ చాలా తక్కువే. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పొడవుగా తరిగి పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ శనగపిండి లమ్స్ లేకోకుండా వాటర్ పోసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసేసి వన్ మినిట్ దాకా ఫ్రై చేసేయండి. తర్వాత తరిగి పెట్టుకున్న మనము ఉల్లిగడ్డలు వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చాలు మనకి. ఎక్కువ వేపితే కర్రీ బాగుండదు. చూసారా, ఇలా కుక్ చేసుకుంటే చాలు. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కచాపచాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కలపండి అంతా. పచ్చిమిర్చి కట్ చేసి అలాగే వేసుకుంటారు, అలా వేసుకోకండి, బాగుండదు కర్రీ. ఉడికించిన ఒక పొటాటో ఇలా చేత్తో మెదుపుతూ వేసుకోండి. ఇలా చేస్తే గ్రేవీ అనేది బాగా దగ్గర పడుతుంది. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను శనగపిండిలో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలామంది ఇందులో శనగపిండి ఎక్కువగా వేసుకుంటుంటారు. ఒక్క స్పూన్ వేసుకొని చాలు, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, తర్వాత దగ్గర పడుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.